ఇచ్చునదే విద్య రణమున జొచ్చునదే మగతనంబు, సుకవీశ్వరులన్ మెచ్చునదే నేర్పు, వాదుకు వచ్చునదే కీడు సుమ్ము వసుధను సుమతి. భావం: భూమి యందు ధనము నొసగునదే విద్య, యుద్ధ భూమి యందు ప్రవేశించునదే పౌరుషము, మంచి కవిశ్రేష్ఠులు మెచ్చుకున్నట్టిదే నేర్పరితనము, తగవునకు వచ్చినదే హాని అని భావము. ఇమ్ముగ చదవని నోరును అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరున్, తమ్ముల పిలువని నోరును కుమ్మరి మన్ను త్రవ్వినట్టి కొంటర సుమతి. భావం: ఓ సుమతి, ఇంపుగా పఠింపని నోరును, అమ్మాయని పిలిచి అన్నము అడగని నోరును, తమ్ముడాయని పిలువని నోరును కుమ్మరివాడు తవ్వినట్టి గోయి వంటిది సుమా. ఉడుముండదె నూరేండ్లును పడి ఉండదె పేర్మి పాము పది నూరేండ్లున్, మడవున కొక్కెరయుండదే కడు ఇల పురుషార్థపరుడు కావలె సుమతి. భావం: ఓ సుమతి, ఉడుము నూరేండ్లును, పాము పది వందల ఏండ్లును, కొంగ చెరువులో చిరకాలము జీవించుచున్నవి. వాని జీవితములన్నీ నిరుపయోగములు. మానవుని జీవితము అట్టిదిగాక ధర్మార్థ కామ మోక్ష ఆసక్తితో కూడినదై కావలెను అని భావం. ఉత్తమ గుణములు నీచున కెత్తెరుగున కలగనేర్చు, నెయ్యడలం తానెత్తిచ్చి కరగబోసిన ఇత్తడి బంగారమగునే ఇలలో సుమతి. భావం: ఓ సుమతి, బంగారమునకు సమానమైన ఎత్తు ఇత్తడిని తీసుకుని ఎన్నిసార్లు కరిగించి పోసినను బంగారం ఎట్లు కానేరదో అదే విధముగా లోకములో నీచునకు ఎక్కడను ఏ విధముగాను మంచి గుణములు కలుగనేరవు అని భావం.
ఉదకము త్రావెడు హయమును మదమున ఉప్పొంగుచునుండు మతేభంబున్ మదవు కడనున్న వృషభము చదువని ఆ నీచు కడకు జనకుర సుమతి. భావం: ఓ సుమతి, నీరు తాగేడు గుర్రము వద్దకు, మదం చే విజృంభిస్తున్న ఆ ఏనుగు వద్దకు, ఆవు దగ్గర ఉన్న ఆబోతు దగ్గరకు, విద్య నేర్వని అల్పుడి దగ్గరకు వెళ్ళవద్దు అని భావం. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. భావం: ఓ సుమతి, మేలు చేసిన వానికి తిరిగి మేలు చేయటం గొప్ప కాదు. హాని చేసిన వాడికి కూడా ఆ తప్పులను లెక్క చేయకుండా మేలు చేసేవాడే గొప్పవాడు. ఉపమింప మొదలు తీయన కపటం బెడనడను చెరకు కైవడినే ఓ నెపములు వెదకును కడపట కపటపు దుర్జాతి పొందు కదరా సుమతి. భావం: చెరుకుగడ మొదట తీయగా నుండి చివరకు పోయిన కొలది మధ్య మధ్య చప్పగా ఏ విధంగా నుండునో ఆ విధంగా పోల్చి చూడగా మోసగాడైన దుర్మార్గుడితో స్నేహము మొదట ఇంపుగా ఉన్నను చివరకు తప్పులను వెతుకుటను ప్రారంభిస్తుంది అని భావం. ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటి కామాటలాడి అన్యుల మనముల్ నొప్పించక తానవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. భావం: ఏ సమయమునకు ఏదేది అవసరమో తెలుసుకొని అప్పటికి ఆ మాటలు పలికి ఇతరుల మనసులను బాధ పెట్టక తాను బాధపడక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు అని భావం.
ఎప్పుడు తప్పులు వెతకెడు అప్పురుషుని కొలవకూడదది ఎట్లన్నన్ సర్పంబు పడగ నీడను కప్ప వసించిన విధంబు కదరా సుమతి. భావం: నల్ల త్రాచు యొక్క పడగ నీడను వసించు కప్ప బ్రతుకెంత అస్థిరమైనదో ఆ విధముగానే ఎప్పుడూ దోషాలను వెతికే యజమానితో ఉండటం కూడా చాలా ప్రాణభయంతో కూడినది అని భావం. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువురొత్తురు అది ఎట్లన్నన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి. భావం: చెరువు నిండా నీరు చేరగానే వేల కొలది కప్పలు అందులోకి ఏ విధంగా చేరుకుంటాయో అదేవిధంగా సంపదలు కలిగినప్పుడు బంధువులు లెక్క లేకుండా అనేక మంది చేరుకుంటారు అని భావం. ధన్యవాదములు.